ఇవాళ వచ్చేసి my lovely honey YouTube channel. Good morning. అది ఇవాళ మేము ఉగాది పచ్చడి ఎలా వేసుకోవాలం అనేది చూపెట్టబోతున్నాం. Let's go friends. Ugadi పచ్చడి ఎలా వేసుకోవాల్సి అనేది చూపెడుతున్నాను. దానికి కావాల్సిన సామాన్లు ఏమేమి కావాలో చెప్తాను. ఫస్ట్ ఏం ఫస్ట్ మామిడికాయ, కారం, కొంచెం ఉప్పు, అట్లనే బెల్లం, చింతపండు, నానబెట్టిన చింతపండు, అట్లనే కొన్ని వాటర్, ఒక భగవాన్ కావాలా. ఫస్ట్ అయితే మనం భగవాన్లో కొన్ని వాటర్ పోసుకోవాలా ఫ్రెండ్స్. అలానే వేప పువ్వు కూడా. ఇవాళ ఫస్ట్ అయితే బెల్లం వేసుకోవాలి, కొంచెం బెల్లం వేసుకోవాలి. ఫ్రెండ్స్. తర్వాత చింతపండు పిసికిపోయాలి నీళ్ళు.
నువ్వు చెంబు పట్టుకో హనన్య,
చెంబు పట్టుకునే అట్లా గడ్డలు గడ్డలు పడుతుంది అలానే.
చింతపండు పట్టుకో చేతిలో.
ఫ్రెండ్స్ మంచి చింతపండు పిసుకున్న తర్వాత ఆ నీళ్ళు అయితే ఇలా పోసుకోవాలి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్
పక్కకు అక్కడ.
ఫ్రెండ్స్ ఫస్ట్ ఏమో బెల్లం వేసుకోవాలి, తర్వాత చింతపండు, తర్వాత చింతపండు, తర్వాత మామిడికాయలు వేసుకుందాం ఫ్రెండ్స్. తర్వాత కొంచెం ఉప్పు, ఉప్పు ఫ్రెండ్స్, తర్వాత కొంచెం ఉప్పు, మొత్తం కాదు
కొంచెం కారం
నేను వేసుకుంటున్నాను కొంచెం కారం
కారం
వేపప్పు
ఫ్రెండ్స్, అలానే వేప పువ్వు ఫ్రెండ్స్.
వేప పువ్వు.
ఫ్రెండ్స్ మన పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్ ఎలా ఉందో టేస్ట్ చేయండి. ఇప్పుడైతే మేము తాగుతాం ఎలా ఉందో. ఫ్రెండ్స్
గిట్లాను గిట్లా పోయి వాటర్ తీసుకో.
నేను చూసిలా చూస్తా అంటూనే నోరు ఊరుతుంది, ఇలా మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్.
టేస్ట్ చేసి చెప్పు ఎట్లుందో.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము తాగుతాం, టేస్ట్ ఎట్లుందో.
మామిడికాయలనా
పడుతుంది.
ఆగు.
Forty one forty.
మామిడికాయలు సాల్ట్ మామిడికాయ మస్తు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను తిని తాగి ఎలా ఉందో టేస్ట్ చెప్తాను. చాలా చాలా ఫ్రెండ్స్, టేస్ట్ అయితే మంచిగా ఉంది. వీడియో చేసుకోండి ఫ్రెండ్స్.
ఆగు.
తీపి తీపి ఉప్పు అట్లనే చేదు కలిపినందుకు ఆరోగ్యానికి కూడా మంచిది. అందుకనే అందుకనే ఉగాది పండుగ.
ఏడు
ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ సూపర్ ఉంది. మా వీడియో అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Bye, kiss you all.